హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను వెండి దేవుడి ఫోటోస్ అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి బొమ్మ అండి ఇది. ఇదంతా కూడా ప్యూర్ సిల్వర్ అండి. ఇలా సైడ్ డిజైన్ వచ్చినంతట్లో కూడా మనకు లైటింగ్ అయితే వస్తుందండి. అవి కూడా లాస్ట్లో మీకు లైటింగ్ అయితే పెట్టి చూపిస్తాను. కొన్ని అయితే లైటింగ్ పెట్టుకున్నాయండి, కొన్ని అయితే ప్లెయిన్గా అయితే ప్యూర్ సిల్వర్తో అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పార్వతీ పరమేశ్వరులు అండి. కుమారస్వామి వినాయకుడితో కలిపి పార్వతీ పరమేశ్వరుల ఫ్యామిలీ ఫోటో అండి. ఇదంతా కూడా ప్యూర్ సిల్వర్ అండి. మంచి లుక్తో అయితే ఉందండి. దీనికైతే లైటింగ్ అయితే లేదండి. పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొకటి సాయిబాబా ఫోటో అండి. చూసారా, మెరూన్ కలర్ మీద సిల్వర్ కలర్ అనేది చాలా అట్రాక్షన్గా అనిపిస్తుంది. చుట్టూ కూడా గోల్డ్ ఫ్రేమ్ వచ్చింది. మంచి లుక్తో అయితే ఉందండి. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుందండి. చాలా అట్రాక్షన్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి లక్ష్మీ గణపతి ఫోటో అండి. ఇది లైటింగ్ ఫోటో అండి. ఇదంతా కూడా ఈ సైడ్ గ్యాప్స్ అంతా కూడా లైటింగ్ బాగా వస్తుందండి. ఇది కూడా ప్యూర్ సిల్వర్ అండి. చాలా చాలా మంచి లుక్తో ఉంది. చుట్టూ అంతా కూడా గోల్డ్ ఫ్రేమ్ వచ్చిందండి. లోపల వచ్చేసి మెరూన్ కలరు మీద సిల్వర్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ మీద సిల్వర్తో సత్యనారాయణ స్వామి ఫోటో అండి. సైడ్ దీపాలతో మంచి డిజైన్ అయితే ఉందండి. చుట్టూ కూడా గోల్డ్ ఫ్రేమ్ వచ్చింది. మెరూన్ కలర్ ఫ్రేమ్ రెండు వచ్చాయండి. ఈ మెరూన్ కలర్ మీద అయితే సిల్వర్ కలర్ అనేది చాలా చాలా మంచి లుక్తో ఉందండి. చాలా డార్క్ కలర్ మీద వైట్ కాబట్టి చాలా లుక్ మంచి లుక్ అయితే వస్తుంది. చూసారా, ఆంజనేయ స్వామి ఫోటోకి లైటింగ్ అని పెట్టి చూసామండి. చాలా చాలా బాగుంది. లైటింగ్ ఎంత బాగుందో చూసారా. నెక్స్ట్ లక్ష్మీ గణపతి ఫోటో కూడా లైటింగ్ పెట్టి చూపిస్తున్నామండి. ఇలా లైటింగ్ అయితే వస్తుంది. మంచి అట్రాక్షన్గా అయితే ఉంటుందండి. మంచి లుక్తో ఉన్నటువంటి ఈ ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.